ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాతను మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణంకి రావటం అనేది జరిగింది. శ్రీ వైష్ణవ మహాదివ్య క్షేత్రంలో పెన్మాక గ్రామంలో ఉన్న తాడేపల్లి మండలం అమరావతి కృష్ణానది ఒడ్డున ఉన్న బబూరి గ్రౌండ్స్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం 13వ తారీఖు ఆదివారం ఉదయం జరిగింది. ఈ కళ్యాణానికి హాజరైన నేను ఎంతో ధైర్యురాలిని. శ్రీ వైష్ణవ మహాదివ్య క్షేత్రం నుండి ఈ స్థానం దగ్గరికి వచ్చి కృష్ణానది తీరంలో ఈ కళ్యాణం అనేది జరిపించటం 7 రోజులు జరగ్గా ఆఖరి రోజున 13వ తారీఖు 4వ నెల 25వ సంవత్సరంలో ఆదివారం ఉదయం మైసూరు అవధూత శ్రీ దత్త పీఠాధిపతి స్వామివారు శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారు వారి ప్రవచనాలతో కళ్యాణం ఉదయం చేశాము.
అనుకోవాలి, మొత్తం ఆయనే స్మరణ చేస్తాం అనుకోవాలి. ప్రియం వెంకటేశ ప్రియచ్చ ప్రియచ్చ, నీకు ఇష్టమైందేదో నేను అన్నీ చెప్తే దాంట్లో తిరిగి నాకు ఇవ్వు స్వామి అని కోరుకోవాలి.
రావటం వైష్ణవ వారి ప్రవచనాలు రోజు స్వామివారి కళ్యాణం రాగానే
మనకు కావాల్సిందే స్వామి ఖచ్చితంగా ఇవ్వాలి అని మనం పట్టుబడితే దుర్యోధనుడికి ఇచ్చినట్టు అవుతుంది.
వెంకటేశ్వర స్వామి
ఏమైంది దుర్యోధనుడికి? రాజ్యం ఇచ్చినా 13 సంవత్సరాలు సుఖంగా పరిపాలన చేయాలి. వీళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారు ఎదుగుతూ వాళ్ళని చంపడానికి ప్రయత్నం సరిపోయింది, సుఖం లేదు. 14 సంవత్సరాల తర్వాత చనిపోయాడు. ఏం అనుభవించాడు? వాళ్ళ పరంపర వారసత్వంలో వారసులు కూడా అనుభవించలేదు. అందుకనే మనకు కావాల్సింది స్వామికి విన్నవించి ఆయన ఇచ్చింది తీసుకోవాలట. అట్లా ఈరోజు కార్యక్రమం సంకల్పం మాత్రమే మాది, అనుగ్రహం స్వామివారిది. దాంట్లో ఎవరు పాత్రులవుతారో వాళ్ళు అనుగ్రహులు. స్వామి అనుగ్రహం ఉంటే మనం స్వామివారి రాజగోపురం దాటి లోపలికి వెళ్ళాలంటే ఆయన అనుగ్రహం ఉండాలట. మీరు బియ్యం లెటర్ తెచ్చినా సరే, ఎవరు లెటర్ తెచ్చినా వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వకూడదు అనుకుంటే నా దృష్టి నచరే అని ఆయన అనుకున్నాడు. నా దృష్టి అక్కడ పడకూడదు అనుకుంటే మనల్ని కొండ కూడా వెళ్ళలేడు. వెళ్ళిన తర్వాత కూడా వినకూడని మాట విని కిందకి దిగాలి, అశౌచం అంటే మైలైనా రావచ్చు, దర్శనం క్యాన్సిల్ అవ్వచ్చు, ఇంత నీరు అక్కడికి వెళితే అయిపోయింది నేను కట్టనేయవచ్చు, ఎన్నో నిరోధాలు ఇవ్వచ్చు. అన్ని నిరోధములు మీకు లేకుండా స్వామివారు ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్యక్రమాలు ఇలా జరుపుకుంటూ ఆయనకి ఎలా ఇష్టమో అలా ఇష్టమైన రీతిలో జరుపుతూ సాయంకాలం హనుమాన్ చాలీసా పారాయణతో వైభవోత్సవం ముగుస్తుంది. విభవాన్ కృతే ఇతి వైభవ, నీకేదో విభవము ఇవ్వడానికి వైభవం పుడుతుంది. కుమారుడు ఎందుకు పుడతాడు? నీకు రుణాన్ని తీసుకురావడానికి పుడతాడు. కుమార్తె ఎందుకు పుడుతుంది? నీకు రుణం తీర్చడానికి పుడుతుంది. మనందరం చాలా మంది అనుకుంటాం ఆడపిల్లలు పుట్టడం ఎందుకు, వీళ్ళు ఎందుకు చాలా రుణం, మనం ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి వీళ్ళు చాలా రుణం ఉన్నారు అంటాం. అతని రుణం తీర్చడానికన్నా పుట్టారు. నీకు నలుగురు మగపిల్లలు ఉంటే ఎంత రుణం చేయాలి రేపొద్దున? మనం అనుకుంటాం వాళ్ళకి ఏది ఇచ్చినా తృప్తి ఉండదు. మగపిల్ల వాళ్ళు ఉన్న వాళ్ళందరూ మేము మగపిల్లలమే కదా, చెప్పండి జాగ్రత్తగా ఎట్లా ఉంటుంది వాళ్ళకి సంస్థితి ఉండదట. అలాంటి రుణహరాయ నమః అని ఆంజనేయ స్వామికి రుణత్రయహరాయ నమః, మూడు రుణములను తీర్చేయగలడు. ఒక తల్లి తన స్వతంత్రతతో ఎవరికి చెప్తుంది? ఆడపిల్లకి చెప్తుంది ఏ విషయమైనా. మగపిల్లవాడికి చెప్తుందా? వద్దులే ఎందుకు వాడికి ఎందుకు. పైగా ప్రేమతో ఏం చెప్తుందంటే ఎన్నో విసుగుతో ఉంటాడు వాడు, వాడికి ఎందుకు చెప్పాలంటుంది. కానీ స్వతంత్రత ఉండదు. అట్లాంటి మాతృ పితృ రుణాన్ని, మనకున్నటువంటి ఆర్థిక రుణాన్ని, ఈ లోకంలో ఉండేటటువంటి అకారాది చకారాంత వర్ణ నిర్మిత విగ్రహాయ నమః. నీకు ఆ నుంచి ప్రారంభమయ్యి అమ్మహ దాటి అలా వరకు ఉన్న అక్షరాలతో నీవు ఏ కోరిక కోరి
కళ్యాణ నిధయే నిధయేర్థినా అని అంటున్నాం స్వామి. అన్ని సమస్త మంగళాలకి, సమస్త సద్గుణాలకి, కళ్యాణాలకి స్వామి నిధి. నిధయేర్థినా, కోరే వారికి అందరికీ కూడా నిధిలాగా ఉన్నాడు ఆయన. అక్షయమైన నిధి. మన కోరిన కోరికలన్నీ తీరుస్తూ, మన కష్టాలన్నీ తీరుస్తూ, సమస్త సుఖాల్ని స్వామి కలిగిస్తూ, అందరిలోనూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగించి, ధర్మ మార్గంలో నడిచేందుకు శ్రద్ధని కలిగించి ఆ స్వామి మిమ్మల్ని అందరినీ కూడా జీవితంలో ముందుకు నడిపించాలి. పిల్లలకి మంచి విద్య, పెద్దలకి మంచి వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, ఆరోగ్యం, అన్ని రంగాల్లో అందరూ బాగుండాలి అని జరుగుతూ ఉండేటువంటి మహాయజ్ఞమే వైభవం.
గోవింద రమణ గోవింద వినా వెంకటేశం ననాథో ననాథః సదా.
వెళ్తున్నారు స్వామి, గోవింద స్వామి వచ్చి వెళ్తున్నారు. ఈసారి రామవారు వెళ్తారు. వచ్చినందుకు నేను ధన్యురాలు. ఈ వెంకటేశ్వర స్వామి కృప పూర్వ జన్మ సుకృతం వల్ల దీనికి వచ్చానని వచ్చాను. దీనికి అందరూ పెద్దలు, అందరూ భక్తులు, అందరూ ముందుగా సహకరించి అన్ని ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా దేవుడికి నుంచి బాపూజీ రోడ్డు 41 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇంట్లోనే ఉండి అందరు భక్తులకి అన్ని విధాలుగా వాళ్ళ ఇచ్చిని తీరుస్తూ ఉన్నాను. ఇప్పుడు బయటికి రావడం అనేది జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. జై గోవింద, జై జై గోవింద.
కళ్యాణ నిధయే నిధయేర్థినా అని అంటున్నాం స్వామి. అన్ని సమస్త మంగళాలకి, సమస్త సద్గుణాలకి, కళ్యాణాలకి స్వామి నిధి. నిధయేర్థినా, కోరే వారికి అందరికీ కూడా నిధిలాగా ఉన్నాడు ఆయన. అక్షయమైన నిధి. మన కోరిన కోరికలన్నీ తీరుస్తూ, మన కష్టాలన్నీ తీరుస్తూ, సమస్త సుఖాన్ని స్వామి కలిగిస్తూ, అందరిలోనూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగించి, ధర్మ మార్గంలో నడిచేందుకు శ్రద్ధని కలిగించి ఆ స్వామి మిమ్మల్ని అందరినీ కూడా జీవితంలో ముందుకు నడిపించాలి. పిల్లలకి మంచి విద్య, పెద్దలకి మంచి వ్యాపారం, ఉద్యోగం, వ్యవసాయం, ఆరోగ్యం, అన్ని రంగాల్లో అందరూ బాగుండాలి అని జరుగుతూ ఉండేటువంటి మహాయజ్ఞమే వైభవ.
మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం బ్రహ్మవిదాప్నోతి పరం తదేశాభ్యుక్త సత్యం.
దీన్ని సంకల్పం చేయడం వరకు మాత్రం ఇది చేశాం. ఇక్కడ దాకా తీసుకురావడానికి వారు ఇచ్చినటువంటి ఆశీర్పూర్వక మంగళాశాసనాలు, అలానే మీరందరూ ఎట్లా అయితే దీంట్లో పాత్రలయ్యారో మీరు ఇచ్చినటువంటి మనోధైర్యము, ఇవన్నీ ఇంత పెద్ద కార్యక్రమానికి ఆలవాలభూతమైనాయి. అట్లానే ఈ తొలి ఏకాదశి 7/7/2025 మొత్తం 7తో కూడుకొని ఉంది. అది వెంకటేశ్వర స్వామి ఏడు కొండల వాడికి లాగా అలా తొలి ఏకాదశికి ప్రారంభం చేసి మరలా తొలి ఏకాదశికి పూర్తయ్యేటట్టుగా అహో ప్రయోగంగా, అంటే 12 గంటల పాటు విష్ణు సహస్రనామం తదేకంగా జరుగుతూ కీర్తన కీర్తన.
అయిపోలా ప్రారంభం. ఒక యాగం అయింది, ఇంకొక యాగం ప్రారంభం అంతే. ఎప్పుడు మనం అయిపోయింది అనుకోకూడదు. ఆంజనేయ స్వామి ఇంకేముంది సేవ, ఇంకేముంది సేవ అని ఎప్పుడు వెంటబడి అడుగుతూ ఉండేవారు రాముల వారు. అలాగే మనం కూడా ఇంకా ఏముంది, ఇంకా ఏముంది అని పారాయణ కోసం, యజ్ఞం కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అలా తొలి ఏకాదశి నుంచి విష్ణు సహస్రనామ పారాయణ అఖండంగా సంవత్సరం జరగాలి అని ఏదైతే సంకల్పం చేశారో ఆ సంకల్పం కూడా నిర్విఘ్నంగా జరిగి మళ్ళీ ఇలాగే మహాయాగం జరగాలి, ఆ యాగంలో మనమంతా చేరాలి అని ఆ స్వామివారిని ప్రార్థన చేస్తూ ఇక మనం కళ్యాణ కార్యక్రమంలోకి వెళదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, గోవింద కళ్యాణ వెంకటరమణ గోవింద గోవింద.
అందరూ పలకండి జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఆంజనేయ స్వామి వారికి.